అపోస్తుల కార్యగ్రంథము ఆరో అధ్యాయము పదిహేనవ వాక్యం చదువుదాం. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెను. ఇక్కడ సభలో కూర్చున్న వారందరికీ స్టెఫెన్ యొక్క ముఖం ఎలా కనిపించింది అంటండి? దేవదూత ముఖములా కనిపించింది. స్టెఫను దేవుని యొక్క మహిమను చూడడం వేరు, స్టెఫను యేసుక్రీస్తు ప్రభుని చూడడం వేరు. అయితే ఇక్కడ ఉంటున్న ప్రజలందరూ కూడా ఆయన్ని శిక్షించాలని వచ్చిన వారందరూ కూడా స్టెఫెన్ చూసినప్పుడు ఆయనకి ఎలా స్టెఫెన్ వారికి ఎలా కనిపించాడంటండి? దేవదూతలా కనిపించాడు. అయితే దేవదూతలా కనిపించిన మానవుని యొక్క హృదయం ఎంత కఠినమైందంటే దేవదూతలా కనిపించిన స్టెఫెన్ సైతం వారు ఏం చేశారండి? చంపేశారు. మానవుని యొక్క హృదయం ఎంత కాఠిన్యమైందో, ఎంత కఠినమైందని తెలియజేయడానికి ఇది ఒక సంకేతం. దేవదూతలా కనబడితే అసలు ఎలా చంపగలుగుతారు? ఎప్పుడు చంపారు? వెను వెంటనే. దేవదూతలా కనిపించిన స్టెఫన్ని, స్టెఫన్ చెప్పిన ప్రసంగాన్ని వింటూ వింటూ అతని మీద కోపపడి రాళ్ళతో కొట్టి చంపేస్తారు. అయితే నా ప్రియమైన వారులారా, ఇక్కడ మనం గమనించవలసిన సత్యం ఏంటంటే స్టెఫన్ యొక్క ముఖము వారందరికీ కూడా ఎలా కనిపించిందండి? దేవుని దూతలా కనిపించింది. మరి మనల్ని చూసినప్పుడు కోపిస్టోళ్ళు అనుకుంటున్నారా? జగడగంట అంటున్నారా? లేదంటే నోరు తెరిస్తే అబద్ధం చెప్తారంటారా? మన యొక్క ముఖము చూసినప్పుడు వాళ్ళకి ఎదుటి వ్యక్తులు మన గురించి కొంతమందిని చూస్తే ఎప్పుడు ఏడు ఏడుపు ముఖం పెట్టుకుని ఉంటారు అంటారు కొంతమందిని. ఎవరైనా ఒక చిన్న మాట అంటే చాలు కోపపడుతూ కోపంతో ఉంటా ఉంటారు. సో అది కాదు దేవుని బిడ్డలుగా మనం చేయవలసింది. ఒకవేళ దేవుని ఎరిగిన తొలి దినాల్లో అలా ఉంటే సంవత్సరాలు గడిచే కొలిది మార్పు చెందాలి. మనం కోపాన్ని మానాలి, ద్వేషాన్ని మానాలి, అసూయను మానాలి, కక్షను మానాలి. ఎవరైనా ఒక మాట అంటే బాధపడడం మానేయాలి. ఎవరైనా నిన్ను అవమానపరిస్తే కృంగిపోవడం మానేయాలి. దేవుడు చూసుకుంటాడు, ఒక దినాన్ని దేవుడు నాకు న్యాయం చేస్తాడని దేవుని వైపు మనం చూడాలి. ఆయన పోలికలో మనము మార్చబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి అద్దము వలె మనం ఏం చేయాలంటండి?
ఆయన గురించి ఆయన యొక్క మహిమను ప్రతిఫలింప చేయాలి. అద్దము వలె, అద్దం ముందు మనం నిలబడితే మన ముఖం ఎలాగైతే కనబడుతుందో అందరికీ, అలాగే మనల్ని చూసినప్పుడు మనలో దేవుని యొక్క మహిమ ఉన్నదని లోకము గుర్తించాలి. స్టెఫన్లో దేవుని మహిమ ఉందని వారు గుర్తించారండి. స్టెఫన్లో దేవుని యొక్క మహిమ ఉందని వారు గుర్తించారు. దేవదూతల వారికి కనిపించాడు. ఆయన యొక్క ముఖము చూసినప్పుడు ప్రభు యొక్క స్వభావాన్ని వారు చూడగలిగారు. అయితే నిన్ను నన్ను చూసినప్పుడు దేవుని యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింప చేసే వారముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు.